BHAAVATH MEDIA news కి స్వాగతం. ప్రపంచాన్ని శాసిస్తున్నది అత్యాధునిక AI టెక్నాలజీ అని మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి అన్నారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భాష్యం బ్లూమ్స్ పాఠశాల 4వ వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచం చూపంతా భారత్పై ఉందన్నారు. అందరూ సాంకేతికత యొక్క ప్రాముఖ్యతని, దానివల్ల అద్భుతంగా మారే భవిష్యత్తుని తెలుసుకుని ప్రజల్లో అవగాహన పెంచడంతో పాటు ఆ దిశగా విద్యారంగంలో మార్పులు చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. ఇంజనీరింగ్, మెడిసిన్తో పాటు విభిన్న రంగాలలో సాంకేతికత యొక్క ప్రాముఖ్యత తెలుసుకుని పలు సాంకేతిక విద్యలు నేర్చుకుని దేశానికి ఉపయోగపడే ఇన్వెన్షన్స్ చేసి టెక్నాలజీలో దేశాన్ని ప్రపంచానికి మార్గదర్శిగా నిలపాలని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించడంతో పాటు వివిధ పోటీల్లో ఉత్తమ ప్రదర్శన కనబరిచిన విద్యార్థులకు జ్ఞాపికలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కొల్తూరి మహేష్, నాయకులు బండి శ్రీరాములు, పాఠశాల CEO Jakkula Chaitanya, dean Archana, principal Saloni, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
From grade 5, put your hands together for Sri Harsha. Next on board, from grade 6, we have Rivansh Yadav. From grade 9, we have Prashanti. From grade 10, it is Kritik Reddy. Can we hear a huge round of applause? Presenting you all the top rankers. We appreciate Mallareddy sir, in spite of being spectacular performance by it was a special one to have you here and inspiration, motivation.
Interval అయిపోయినట్టే. 45, 40, 35 ఉన్నారు కదా. నాది ఎంత గుర్తా ఇప్పుడు ఏజ్? 72. అయినా ఎంత స్మార్ట్ ఉన్నా చూసిరా మీరు? ఎందుకున్నా అంత స్మార్ట్ అంటే రోజు 9 to 9 పనిచేస్తా, కష్టపడతా, ఇప్పటికి కూడా రోజు యోగా చేస్తా. హెల్త్ లేకపోతే ఏమీ లేదు.
హెల్త్ అంటేనే మీకు కానీ మీ పిల్లలకు కానీ ఫిజిక్ ఉండాలి, హెల్త్ ఉండాలి. అప్పుడే మన బ్రెయిన్ కూడా మన తెలివితేటలు కూడా బాగా పనిచేస్తాయి. ఏదైనా చదువుకుంటే కూడా అది అబ్బుతుంది. హెల్త్ లేకపోతే ఏమి మనకు రాదు. మన పిల్లలకు కూడా 50% చదువు, 50% హెల్త్. నా మైండ్ ఇంత కూడా ఇప్పుడు కూడా ఇంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అంటే హెల్త్ మంచిగా ఉండే పట్టుకనే. నేను రోజు పొద్దుగాల యోగా చేస్తా, పొద్దునకి జిమ్ చేస్తా, ప్రోటీన్ ఫుడ్ తింటా. మీ లెక్క అన్నం కానీ రొట్టెలు కానీ ఇట్లా కుప్పలు కుప్పలు తినా. అంత హెల్త్, హైజీనిక్, ప్రోటీన్ ఆ ఫుడ్ తింటా. కాబట్టి మన పిల్లలకు గొప్ప అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్ అంతా మనదే, ప్రపంచం అంతా మన దగ్గరనే ఉంది, మన ముందే ఉంది. ప్రపంచం అంతా మన పిల్లల కోసం ఎదురు చూస్తుంది. నేను ప్రపంచం అంతా తిరిగి వచ్చిన ప్రపంచంలో అంతటా కూడా ఎక్కడ కూడా యంగ్ ఇంజనీర్స్ లేరు, యంగ్ డాక్టర్స్ లేరు. Bhashyam CBSE school annual day సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు. మరియు గౌరవ సిఓ గారు చైతన్య గారు, డీన్ అర్చన గారు, ప్రిన్సిపల్ మా స్థానిక కార్పొరేటర్ మహేష్ గారు, అదే మాదిరిగా నన్ను ఇక్కడికి రప్పించిన మా శ్రీరాములన్న గారు, పేరెంట్స్, స్టూడెంట్స్, టీచర్స్ అందరికి కూడా, ఫోటోగ్రాఫర్స్, పత్రికా మిత్రులకు కూడా నా నమస్కారం. చాలా సంతోషం నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు. నేను కూడా చాలా హ్యాపీ ఉన్నా. ఎందుకంటే ఇక్కడ మీరందరూ కూడా నాకు ఓటేసి మీ ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు నన్ను. దానికి కూడా ధన్యవాదాలు మీ అందరికి కూడా. నా కోసం పూర్తిగా మీకు తెలియదు, టీవీలల్లా ఎమ్మెల్యేగా 2 సార్లు ఓటేసి గెలిపించారు. పోయిన 18లో కూడా ఓటేస్తే మంత్రి అయినా, మొన్న ఓటేస్తే మళ్ళీ ఎమ్మెల్యే అయినా, అంతకుముందు 14లో ఓటేస్తే ఎంపీ అయినా. నా బ్యాక్గ్రౌండ్ కొద్దిగానే తెలిసి ఉండొచ్చు, కొద్దిగా నేను చెప్తా పూర్తిగా బ్రీఫ్గా. ఒక మనిషి సక్సెస్ అది మీకు కరెక్టే. పాలమ్మినా, పువ్వులమ్మినా, బోర్వెల్ నడిపించినా, కాలేజీలు పెట్టినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా.
ఇది వరల్డ్ ఫేమస్ అయింది. ఇది నాకు ప్రపంచంలో ఫేమస్ తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ. ఎందుకంటే అంత నాది 1976 నా మ్యారేజ్ అయింది. 1976 అంటే 48 ఇయర్స్ అయింది నా పెళ్ళయి. 48 ఏళ్ల కింద నా పరిస్థితి.
మైక్ బంద్ చేయమని, మైక్ ఆఫ్ చేయమని అక్కడ
ఎందుకంటే నా ఓటర్స్ కూడా మీకు చెప్పాలి, తెలవాలి నా సంగతి.
పిల్లల దగ్గర.
మీ ఎమ్మెల్యే ఉంటాడు ఎటువంటి ఏం చేస్తున్నా అనేది కూడా తెలవాలనే చెప్తున్నా నేను. 48 ఇయర్స్ కింద నా పెళ్ళి అయినప్పుడు నా పరిస్థితి ఒక సైకిలు, 2 పాల క్యాన్లు, మిల్క్ వెండర్ నేను అప్పుడు, అది కూడా సైకిల్ మీద, ఒక సైకిలు, 2 పాల క్యాన్లు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది గుర్తా? ఇండియాలో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనలిస్ట్, ఇండియాలోనే, not Telangana. 3 deemed యూనివర్సిటీలు ఉన్నాయి. ఎన్ని? 3. ఒక్కటి కాదు, 2 కాదు, 3. 500 ఎకరాలలో నా ఇన్స్టిట్యూషన్స్. నా దగ్గర మెడికల్ కాలేజీలు 2, ఇంజనీరింగ్ 13, మళ్ళా 3 యూనివర్సిటీలు. దేశంలో ఎవ్వరికి లేవు మీ ఎమ్మెల్యేలకు ఉన్నట్టు, మీ ఎమ్మెల్యేకు ఉన్నట్టు. 50,000 మంది టీచర్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్సే. మళ్ళా 10 సిబిఎస్ఈ స్కూల్స్ నాకు. ఏళ్ళ పెద్ద సంస్థలు నెలకొల్పినా, మళ్ళీ ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, ఇప్పుడు ఎమ్మెల్యే అయినా. అంటే ఒక్కటే జీవితంలో. మళ్ళీ మా తాతలు ఎవరు పొలిటిక్స్లో లేరు, మా తాతలు మా నాయనలు ఎవరు కూడా రాజకీయంలో లేరు, ప్రొఫెసర్లు గారు, టీచర్లు గారు, డాక్టర్లు కాదు. ఇవన్నీ కూడా నేనే చేసిన, నేనే చేసిన, నేనే సాధించిన, నేను కష్టపడి చేసిన. అంటే ఇవి అన్నీ కూడా సాధ్యమైతాయా ఒకటే జీవితంలో? ఒక సింపుల్ మ్యాన్కు, ఒక లో ప్రొఫైల్ మ్యాన్కు, ఒక ఆర్డినరీ మిల్క్ మ్యాన్కు. కానీ అవి సాధించి చూపించిన. కాబట్టి అదృష్టం అనేది మనకు బజార్లో దొరకదు. అదృష్టం అనేది మన చేతిలోనే ఉంటుంది. భగవంతుడు అనేది కూడా మన దగ్గరనే ఉన్నాడు, ఎక్కడనో లేడు.
నా సక్సెస్కు నీకు 4 మంత్రాలు చెప్తా మీ అందరికి కూడా. ఒక పాలమ్మినోడు ఇవాళ ఇంత పెద్దగా అయిందంటే దాని వెనుక డిసిప్లిన్, రెస్పెక్ట్గా ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, ప్రతి నిమిషానికి పని చెప్పినా, 10 రూపాయలు ఉంటే 100 రూపాయల పని చేసినా, హోంవర్క్ చేసినా, ప్లానింగ్ చేసినా, ఇంత పెద్ద ఎత్తున మీ ముంగట సక్సెస్ అయి నిలబడ్డా. ఎంతోమంది లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసిన, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను ఇప్పుడు కూడా తయారు చేస్తున్నా, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నా, మంచి మంచి సైంటిస్టులను తయారు చేస్తున్నా. నా యూనివర్సిటీలలో 200 కోర్సులు ఉన్నాయి. ప్రపంచంలో ఎన్ని కోర్సులు ఉన్నాయో అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. పిహెచ్డీలు కానీ, ఎంఎస్సీలు కానీ, అగ్రికల్చర్ కానీ, హెల్త్ సైన్స్ కానీ, ఎంబీబీఎస్ కానీ, ఇంజనీరింగ్లో రోబోటిక్ కానీ, ఏఎల్ఎంఎల్ కానీ, రకరకాలు. మొన్న 3 మంత్స్ ముందు ఒక యూనివర్సిటీ తీసుకొచ్చిన, భారతదేశంలోనే ఫస్ట్ టైం, భారతదేశంలోనే ఫస్ట్ టైం. మీ ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నారు? ఆషామాషి అనుకున్నారా ఏమి? మోస్ట్ పాపులర్, ఫేమస్ ఇండియాలోనే, పొలిటికల్లో నేనే నంబర్ 1, మెడికల్లో నేనే నంబర్ 1, ఇంజనీరింగ్లో నేనే నంబర్ 1. అంటే 3 రంగాలలో నంబర్ 1 ఉండడం ఎంత కష్టమవుతుంది, ఎంత కష్టమవుతుంది. అది నేను సాధించిన. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నా, నేను ప్రపంచమంతా తిరిగినా, మొన్న ఒక యూనివర్సిటీ తీసుకొచ్చిన, digital health deemed university with cluster. అది ఎవరికి తెలియదు ఇప్పటిదాకా. ఇండియాలో ఫస్ట్ టైం డిజిటల్ హెల్త్లా, ఎంబీబీఎస్లో డిజిటల్ హెల్త్, మళ్ళా క్లస్టర్ అంటే 7 కాలేజీలు. నెక్స్ట్ ఇప్పుడు ఎట్లుందంటే పరిస్థితి, ప్రపంచమంతా చైనా కానీ, జపాన్ కానీ, కొరియా కానీ, తైవాన్ కానీ, ఇవన్నీ కూడా మనకంటే ఒక 10 ఏళ్ళు అడ్వాన్స్ ఉన్నాయి. అక్కడ ప్రపంచమంతా కూడా మనకంటే మనం 10 ఏళ్ళు అనుకున్నాం. చదువులో కానీ, టెక్నాలజీలో కానీ, స్కిల్లో కానీ, అక్కడ డెవలప్మెంట్లో కానీ, అభివృద్ధిలో కానీ, ప్రతి దాంట్లో కూడా 10 ఏళ్ళు వెనుకకున్నాం.
మేము అక్కడ తైవాన్ టెక్నాలజీ తోటి టైఅప్ చేసుకొని, ఎంఓయూ చేసుకొని, అక్కడ ఫ్యాకల్టీ తోటి, అక్కడ సిలబస్ తోటి మేము ఇక్కడ ప్రజెంట్ చేస్తే యూజీసీలో ఢిల్లీలో మాకు ఆ కోర్స్ ఇచ్చిర్రు, ఆ యూనివర్సిటీ ఇచ్చిర్రు. డిజిటల్ హెల్త్ విత్ అంటే ఎంబీబీఎస్ చదివిన వాళ్ళు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదవచ్చు, కంబైన్డ్ చదవచ్చు. ఎంబీబీఎస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇది అయిపోయింది. మీకు ఇంకో విషయం చెప్పాలి మీ పిల్లలు. జైకిషన్ యాదవ్ డైరెక్టర్ చైర్మన్, అట్లనే మేడం ప్రిన్సిపాల్ గారు, టీచర్స్, అదే మాదిరిగా మా చైర్మన్ చంద్రారెడ్డి అన్న, మా వైస్ చైర్మన్ మల్లేష్ అన్న, మా పార్టీ ప్రెసిడెంట్ శ్రీధర్ బాబు, స్థానిక మన కౌన్సిలర్ అనంతరెడ్డి గారు, మిగతా మా కౌన్సిలర్లు, మా స్థానిక నాయకులు, మా టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ అందరికి కూడా నమస్కారం. సెయింట్ మార్టిన్స్ అంటే ఒక చరిత్ర, దీని స్టోరీ మీకు చెప్పాలి. 1987లో ఫస్ట్ స్కూల్ బాలనగర్ బిహెచ్ఎల్ పక్కకు అక్కడ ఓపెన్ చేసింది నేను, వీళ్ళ ఫాదర్, ఆ చంద్రశేఖర్ ఫాదర్, ఇప్పుడు మర్రి లక్ష్మారెడ్డి అని మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే, మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి గారి ఫాదర్, నలుగురం కలిసి స్టార్ట్ చేసినాం. ఎప్పుడు? 87. అక్కడి నుంచి మా జర్నీ స్టార్ట్ అయింది. అప్పుడు మా పరిస్థితి ఏంది గుర్తా? మీరు చెప్తే పరేషాన్ అవుతారు. మేమంతా కూడా మిల్క్ వెండర్స్మే. అప్పుడంతా సైకిల్ మీద మా పరిస్థితి, ఒక సైకిల్, 2 పాల క్యాన్లు. ఆ లెవెల్కి వెళ్ళి ఇప్పుడు ఈ లెవెల్ ఏంది గుర్తా? ఇండియాలో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనలిస్ట్ మీ ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే. మీ ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటున్నారు ఇప్పుడు? ఆషామాషి అనుకుంటున్నారా? మీరందరూ కూడా ఎంపీగా గెలిపించారు నన్ను, 18లో మళ్ళా ఎమ్మెల్యేగా గెలిపించారు. మా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మినిస్టర్ కూడా వచ్చింది. మళ్ళా కూడా మొన్న మళ్ళా నన్ను గెలిపించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. నా పరిస్థితి ఇప్పుడు ఏంది గుర్తా? ఇండియాలో హైయెస్ట్ ఎంబీబీఎస్ సీట్లు ఎవరు తన్నాయి? ఇండియాలో, not Telangana, Mallareddy. Highest PG సీట్లు ఎవరు తన్నాయి ఇండియాలో? మల్లారెడ్డి. హైయెస్ట్ ఇంజనీరింగ్ సీట్లు ఎవరు తన్నాయి? మల్లారెడ్డి.
10 సిబిఎస్ఈ స్కూల్స్ ఉన్నాయి మల్లారెడ్డి తానా. మోస్ట్ సోషల్ మీడియాలో పాపులర్ ఎవరు? మల్లారెడ్డి. అంటే ఒక మనిషి, ఒక పాలమ్మే మనిషి నా జీవితంలో పాలమ్మినా, పువ్వులమ్మినా, బోర్వెల్ నడిపించినా, స్కూళ్ళు పెట్టినా, కాలేజీలు పెట్టినా, ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా. అంటే ఇక ఈ 40 ఏళ్ళ ఒక్క మనిషి ఒకటే జీవితంలో. మళ్ళా తాతకు కాలేజీలు లేవు, నాయన పొలిటికల్ లేడు, అంత నేనే, నేనంటే నేనే. ఒక మనిషి ఒక మిల్క్ వెండర్కి వెళ్ళి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చిండు. పొలిటికల్లో నేనే, విద్యారంగంలో నేనే, వైద్యరంగంలో నేనే. అది కూడా మామూలుగా కాదు, టాప్ ఇండియాలోనే. నాకు 3 యూనివర్సిటీలు ఉన్నాయి, 13 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, 500 ఎకరాలలో నా ఇన్స్టిట్యూషన్స్, 2 medical college, 2 dental college, pharmacy colleges, engineering colleges, schools, 200 కోర్సులు ఉన్నాయి నా దగ్గర. ప్రపంచంలో ఎక్కడైతే ఎన్ని కోర్సులు ఉన్నాయో, అగ్రికల్చర్లో కానీ, ఫార్మసీలో కానీ, టెక్నాలజీలో కానీ, హెల్త్ సైన్స్లో కానీ, అసలు మీరు పిహెచ్డీలో కానీ, ఎంఎస్సీలో కానీ, మీరు వినలేని కోర్సులన్నీ, ఉస్మానియాల గాంధీలో లేని కోర్సులన్నీ ఎక్కడున్నాయి? మల్లారెడ్డి. అంటే ఒక సింపుల్ మ్యాన్, ఒక మిల్క్ వెండర్, ఇవన్నీ కూడా సాధ్యమేనా చెప్పు? మరి ఎట్లా సాధ్యమైనాయి? ఎట్లా సాధ్యమైనాయి? నేనేం మాయ చేసినా? నేనేం బాబానా? నాకేం ఫారెన్ ఫండ్స్ వచ్చినాయా? కాదు. ప్రతి రూపాయికి ఇక్కడనే పని చెప్పినా, ప్రతి నిమిషానికి కష్టపడ్డా, హార్డ్ వర్క్ చేసినా, ప్లానింగ్ చేసినా, కష్టపడ్డా, సక్సెస్ అయినా, రెస్పెక్ట్ గుండా, డిసిప్లిన్ గుండా సక్సెస్ అయినా. ఇండియాలో సక్సెస్ అయిందంటే, సక్సెస్ అంటే ఏడుంటుంది? ఇలా బజార్లో దొరుకుతుందా? ఇలా నమ్ముతారా సక్సెస్? ఏడమ్మరు, మన చేతిలోనే ఉంటుంది సక్సెస్. భగవంతుడు ఏడుంటాడు? ఏడుంటాడు చెప్పుండ్రి.
మన దగ్గరనే ఉంటాడు, మన అందులో ఉంటాడు భగవంతుడు. మనం ఎంత కష్టపడితే అంత సక్సెస్ అవుతాం, ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత సక్సెస్ అవుతాం. ఇప్పటిదాకా ఒక లెక్క, నా జమానంతా కష్టపడ్డాం, సక్సెస్ అయినాం. ఒక్క జీవితంలో, సింగిల్ లైఫ్లా, ఒకటే లైఫ్లా ఇంత సక్సెస్ అంటే నేను ముందే తేడా కుడతా. మీ ఎమ్మెల్యే కోసం మీకు తెలవాలి. మామూలు మీ ఇండ్ల కంటే కూడా చిన్న ఇల్లు ఉంటుంది నాది, 300 గజాలలో. 35 ఏళ్ళ సంది అన్ననే ఉంటున్నా. అంటే మీ ఎమ్మెల్యే ఎంత సింపుల్ ఉంటాడు గుర్తా, simple living, low profile, high thinking. ఇక నా స్టోరీ అయిపోయింది, నా బయోడేటా అయిపోయింది. మీ ఎమ్మెల్యే అంతా క్లియర్గా తెలుసుకున్నారు ఇప్పుడు ఈరోజు. మీకు కూడా అప్పటిదాకా డౌట్ వస్తుంది, ఈ మల్లారెడ్డి అంటే ఎవరు, ఎట్లొచ్చిండు? బంగారం అసలు ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే. మీకు ఎప్పటికి సేవ చేస్తా, నా జీవితం అంతా పోతుంది. కాబట్టి ఇప్పటి సంధి మీరైతే నన్ను బీట్ చేయలేరు, సక్సెస్ కాలేరు. ఎందుకంటే మీది ఇంటర్వెల్ అయిపోయింది, అంతా 40-45 ఏళ్ళు అయిపోయింది. మీరు ఇప్పుడు టెక్నాలజీకు రాలేరు, స్కిల్కు రాలేరు, రెండు పనులు అయిపోయాయి. మీ పిల్లలకు అవకాశం ఉన్నది. ఈ రోజుతోటి మీరు జాగ్రత్త వహించండి. మనం ఏ అలవాట్లు చేస్తే, మనం ఏ పనులు చేస్తే మన పిల్లలు అవే అబ్జర్వ్ చేస్తారు. మన గుణాలు, మన లక్షణాలు, మన పరివర్తన, మనం ఏమనుకుంటున్నామో, మనం ఎన్ని అబద్ధాలు ఆడితే అంతకంటే ఎక్కువ డబల్ అబద్ధాలు ఆడతారు. మనం ఏం పని చేస్తామో అవన్నీ కూడా మన పిల్లలకు అలవాట్లు అవుతాయి. దయచేసి కష్టపడండి, షార్ట్ కట్లు ఎవరు సక్సెస్ కారు. మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉన్నది. ప్రపంచమంతా మన పిల్లల కోసం ఎదురు చూస్తున్నది. మీరు మంచి స్కూల్లో వేసిండ్రు, బ్రహ్మాండంగా. మేము బ్రహ్మాండంగా ఇప్పుడు మనం పిల్లల డ్యాన్స్ చూస్తున్నాం కదా, ఎంత బాగా చేస్తున్నారు. వాళ్ళని కరెక్ట్ ఇట్లనే తీసుకుపోయినాం అనుకో, ప్రపంచంలో ఎవ్వరు లేరు మనకు తీర్చి మనల్ని బీట్ చేసే ఇంజనీర్స్ కానీ డాక్టర్స్ కానీ లేరు. నేను లక్షల మంది ఇంజనీర్లను తయారు చేసి పంపించిన ప్రపంచంలో, వేల మంది డాక్టర్లను తయారు చేస్తున్నా. ఇప్పుడు కూడా మీ ఎమ్మెల్యే అంటే ఏమనుకుంటారు మీరు? పెద్ద పెద్ద ఇంజనీర్లను, డాక్టర్లను, సైంటిస్టులను తయారు చేస్తారు. నా తన 75,000 మంది మా ఫ్యామిలీలో ఇంజనీర్లు చదువుతారు. 75,000 మంది, 10,000 మంది ఎంటెక్ టీచర్లు ఉన్నారు మా దగ్గర. ఎంతమంది? 10,000 టీచర్లే.
అసంటి ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే. కాబట్టి మన పిల్లలకు మంచిగా చదివిస్తే వాళ్ళకు మంచిగా స్కిల్, మళ్ళీ టెక్నాలజీ, మళ్ళీ హెల్త్ మూడు పర్ఫెక్ట్ తయారు చేస్తే ప్రపంచంలో మనల్ని బీట్ చేసేటోళ్ళు లేరు. మన పిల్లలను గొప్ప గొప్ప అవకాశాలంతా కూడా గూగుల్లో, ఫేస్బుక్లో, యాపిల్లో, అమెజాన్లో లక్షల మంది అవసరం ఉంది వాంటెడ్. కానీ సత్తా ఉన్నా, పర్ఫెక్ట్ ఉన్నా, స్కిల్ ఉన్నా, టెక్నాలజీ ఉన్నా స్టూడెంట్స్ దొరుకుతలేరు. డిగ్రీ ఉండంగానే అయిపోదు, స్కిల్ కావాలంటే టెక్నాలజీ. కాబట్టి ఇప్పటి సంధి, చిన్నప్పటి సందే వాళ్ళకు షార్ప్ గేమ్స్, స్పోర్ట్స్, ఫుడ్ పర్ఫెక్ట్గా వాళ్ళని తయారు చేస్తామనుకో, వాడు పర్ఫెక్ట్ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ ప్రపంచంలో లీడ్ చేయగలిగే సత్తా మీ పిల్లలకే ఉన్నది. దయచేసి ఇప్పటి సంధి సీరియస్గా రాబోయే బిలియనర్స్ అంతా మీ పిల్లలే అవుతారు, మీరు గుర్తుపెట్టుకోండి. షార్ట్ కట్లు ఎవరు సక్సెస్ కారు, కష్టపడి సక్సెస్ అయితేనే సక్సెస్ అవుతారు, డిసిప్లిన్ ఉంటేనే సక్సెస్ అవుతారు, రెస్పెక్ట్ ఉంటేనే సక్సెస్ అవుతారు, హార్డ్ వర్క్ చేస్తేనే సక్సెస్ అవుతారు. సక్సెస్కి ఇవన్నీ మంత్రాలు. మేము డిసిప్లిన్ ఉండేపటికనే ఇంత పెద్ద సక్సెస్ అయినాం, రెస్పెక్ట్ ఉండేపటికనే ఇంత పెద్ద సక్సెస్ అయినాం. దేనికైనా ఒక పని తక్కువ చేసినా రెస్పెక్ట్గా, డిసిప్లిన్గా, హార్డ్ వర్క్ చేస్తే గ్యారంటీగా సక్సెస్ అవుతాం. కాబట్టి మీ పిల్లలకు మంచి ఫ్యూచర్ ఉంది, భవిష్యత్తు ఉన్నది. చాలా నాకంటే కూడా ప్రపంచంలో చాలా పెద్ద గొప్పలు అవుతారని కూడా కోరుకుంటున్నా. Thank you, all the best మీ అందరూ. ఎట్లా ఉన్నారు ఆనిముత్యాలు, బంగారం, డైమండ్స్ మన పిల్లలు. వీళ్ళని అద్భుతంగా తీర్చిదిద్దితే ప్రపంచంలో మనమే లీడ్ చేస్తాం, మన పిల్లలే లీడ్ చేస్తాయి. ఎక్కడ కూడా స్టూడెంట్స్ లేరు, అంత ఖాళీ ఖాళీ ప్రపంచమంతా కూడా. మీకు ఒకటే చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్ చెప్తా దీంట్లో. నేను 50 ఏళ్ళ, నా ఏజ్ ఎంత గుర్తా ఇప్పుడు మీరు పరేషాన్ అవుతారు, ఎంత స్మార్ట్ ఉన్నా నేను చూసిరా మీరు. 72 ఏళ్ళు, 72. రోజు నేను పొద్దుగాల యోగా చేస్తా, పొద్దుమీకే జిమ్ చేస్తా, మంచి ఫుడ్ తింటా, ప్రోటీన్ ఫుడ్స్. మీ లెక్క అన్నం కానీ రొట్టెలు కానీ కుప్పలు కుప్పలు తినా. హెల్త్ మంచిగా ఉంటేనే కదా, మన ఫిజిక్ మంచిగా ఉంటేనే కదా మన మైండ్ బాగా పనిచేస్తుంది. మీరు కూడా హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్. హెల్త్ కాపాడుకుంటేనే మీరు కానీ మీ పిల్లలు కానీ మైండ్ బాగా పనిచేస్తుంది. హెల్త్ లేకపోతే మైండ్ సరిగా పని చెయ్యది. ఇది ఒక పార్ట్ అయిపోయింది హెల్త్ కోసం. ఇకపోతే ప్రపంచంలో 2 షార్టేజ్ ఉన్నాయి.
ఒకటి స్కిల్, ఇంకోటి టెక్నాలజీ. ఈ రెండు ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు మనం. Skill, technology. Skill లేకపోతే నిల్. ఇప్పుడు నా దగ్గర ఫుల్ స్కిల్ ఉన్నది, అందుకే ఇంత సక్సెస్ అయినా. టెక్నాలజీ కావాలి. టెక్నాలజీ అంటే మన స్టూడెంట్స్కి ఇంజనీరింగ్. ఇప్పటిదాకా నేను 50 ఏళ్ళ సంది చూస్తున్నా, ఒక 200-300 ఎకరాలు ఉన్న వాళ్ళు భూస్వాములు, ఓ ఫ్యాక్టరీలు ఇండస్ట్రీ నడిపిస్తున్న వాళ్ళు, టాటా బిర్లా కాంట్రాక్ట్ చేసేటోళ్ళు, వాళ్ళు ధనవంతులు, కుబేర్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు రెంట్స్ వాళ్ళు వచ్చేటోళ్ళు కుబేర్లు అనుకుంటాం మనం ఇప్పటిదాకా. ఇప్పుడు ఈ టైంలో ప్రపంచంలో కుబేర్లు ఎవరు, బిలియనర్స్ ఎవరు? అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్, వీళ్ళు బిలియనర్స్. అసలు మనం ప్రింటింగ్ చేసిన దానికంటే ఎక్కువ స్పీడ్గా వాళ్ళు లక్షల కోట్లు, లక్షల కోట్లలో వాళ్ళు బిలియనర్స్ అయిపోయారు. మరి ఎట్లా అయినరు? నా లెక్క కాలేజీలు పెట్టిండ్రా? నా లెక్క స్కూళ్ళు పెట్టలే. వాళ్ళు కాంట్రాక్టర్ కాదు, ఫ్యాక్టరీలు నడిపియరు, ఇండస్ట్రీస్ నడిపియరు, భూస్వాములు కాదు. Only technology, technology, technology. Technology అంటే ఏంది మీకంతా చాలామందికి తెలుసు. ఇప్పుడు గూగుల్ ఏం పని చేస్తే చెప్పండి మీరు. మల్లారెడ్డి పొద్దుటి నుంచి ఎక్కడ పోయిండు, ఎంతమందితోటి ఫోన్ మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు. గూగుల్ పని ఏంది? డాటా తయారు చేసి, డాటా గ్యాదర్ చేసి ఆ డాటానే వాడు బిజినెస్ చేస్తాడు. ఇప్పుడు యాపిల్ ఫోన్ ఉంది, యాపిల్ ఏం పని చేస్తుంది? యాపిల్ ఫోన్ తయారు చేస్తారు 12-13 వేలకు. దాన్ని ఎంత అమ్ముతాడు? 2G, 3G, 4G, 5G పెట్టి సంవత్సరానికి ఒక కొత్త జీ యాడ్ చేస్తాడు, లేటెస్ట్ ఫోన్ అంటాడు, 1,30,000కు అమ్ముతాడు. అందులో టెక్నాలజీ అంటే టెక్నాలజీ అంటే ప్రపంచం అంతా టెక్నాలజీ అయిపోయింది. ఇప్పుడు నేను మొన్న ఆస్ట్రేలియా పోతే, అమెరికా పోయినా, ఆడ డ్రైవర్ లేకుంటే కారు నడుస్తుంది. ఇప్పుడు నా సెల్ ఫోన్లో చంద్రారెడ్డి అని పేరు చెప్పగానే డైల్ అయితేనే ఉంటుంది, నంబర్ కలిపే అవసరం లేదు. మన చిన్న పిల్లలు, మన మన్మడు నా 7 ఏళ్ళే ఉంటాడు, వాడు జరసేపు ఫోన్ ఇవ్వకపోతే తిననే తినడు, ఫోన్ ఇవ్వకపోతే నిద్ర కూడా పోడు. ఆ ఫోన్లో జరసేపట్ల గేమ్స్ ఆడతాడు వాడు, వీడియో గేమ్ జరసేపట్ల గేమ్స్ ఆడతాడు. అంటే ఇదంతా వాని బుర్రల ఆ గేమ్ ఫోన్ ఇవ్వగానే టెక్నాలజీకి వెళ్ళిపోతున్నాడు, గేమ్స్ డైరెక్ట్ గేమ్స్కి వెళ్ళిపోతుంది. అంటే ప్రతి జాగాలో కూడా ఇప్పుడు నేను ఆస్ట్రేలియాలో పోయినా రోబోలే సప్లై చేస్తున్నాయి, రోబోనే కాఫీ తయారు చేస్తుంది, రోబోనే రూమ్లన్నీ క్లీన్ చేస్తుంది, రోబోలతోనే నడుస్తుంది. అంటే రాబోయే 5-10 సంవత్సరాలల్లా ప్రపంచమంతా కూడా అద్భుతాలు జరుగుతాయి టెక్నాలజీ తోటి. మన పిల్లలను దానికి తగ్గట్టు తయారు చేయాలి.
ప్రపంచంలో ఎక్కడ కూడా యువ ఇంజనీర్స్, యువ డాక్టర్స్ లేరు, మన దగ్గరనే తయారవుతున్నారు.